మెదక్ రూరల్ పోలీస్ స్టేషన్లో రైటర్ లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడిన ఘటన మంగళవారం మధ్యాహ్నం నాలుగు గంటలకు చోటు చేసుకుంది. మెదక్ రూరల్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న కానిస్టేబుల్ సురేందర్ రైటర్గా విధులు నిర్వహిస్తున్నాడు. మెదక్ మండలం ఔసులపల్లికి చెందిన కందుల రాములు ఇసుక ట్రాక్టర్ విడుదల విషయంలో రైటర్ సురేందర్ను పదిహేను వేల రూపాయలు డిమాండ్ చేశారు. డబ్బులు ఇస్తేనే ఇసుక ట్రాక్టర్ విడుదల చేస్తామని చెప్పడంతో పదిహేను వేలు రైటర్ సురేందర్కు ఒప్పందం కుదుర్చుకొని మొదట పదివేలు ఇచ్చాడు. గతంలో ప్రస్తుతం ఈరోజు నాలుగు వేలు ఇచ్చేందుకు అంగీకరించాడు. డబ్బులు డిమాండ్ చేసిన కానిస్టేబుల్పై బాధితుడు ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేశారు. బాధితుడితో మాట్లాడిన అధికారులు మంగళవారం పక్కా ప్రణాళికతో వచ్చి డబ్బులు నాలుగు వేలు ఇస్తుండగా రెడ్ హ్యాండ్గా పట్టుకున్నారు. ప్రస్తుతం విచారణ కొనసాగుతుంది. వారం రోజుల క్రితం పదివేలు ఇచ్చిన బాధితుడు మరోసారి డబ్బులు డిమాండ్ చేయడం వలన ఏసీబీని ఆశ్రయించినట్లు తెలిసింది. ప్రస్తుతం రూరల్ కానిస్టేబుల్ సురేందర్ ఇంటి వద్ద సోదాలు కొనసాగుతున్నాయి. ఏసీబీ డీఎస్పీ ఆనంద్ వివరాలను వెల్లడించారు.
बोल तो रो रहा, हंगामा कर रहा था इधर, मैं बैठते साहब मेरा इज्जत चला जाता, हमारा फादर मर गया। D S P Medak range inspector Venkataraja Goud గారు, ఇన్స్పెక్టర్
Karthik code నువ్వు కొంచెం అటు వెనక జరుపు కొద్దిగా ఫోన్.
బ్లూ వస్తుంది ఫోటో తీసా మళ్ళా.
రమేష్ గారు ప్లస్ మా యొక్క సిబ్బంది కలిసి ఈరోజు ఒక కంప్లైంట్ పైన ఇక్కడ
కొంచెం స్ట్రైట్గా వెనక అనుకో, వెనక కొంచెం.
ఒక రావడం జరిగింది.
అన్న మళ్ళీ ఫోటో తీసుకోవచ్చు అన్న, కొంచెం ఆగు.
ఫోటో తర్వాత దిగు.
ఆ కంప్లైంట్ ఏంటంటే, మాకు రామ్ అలియాస్ చంద్రం గారు అని చెప్పేసి ఇక్కడే ఔస్లపల్లిలో ఉంటారు, మన
మాట్లాడేటప్పుడు మూమెంట్ రాలే. కొంచెం ఫోన్ వెనక తీసుకో కార్తీక్.
రాదన్న మళ్ళా ఏం చెప్పాలి?
మెదక్ రూరల్ పిఎస్ లిమిట్స్లోనే ఉంటారు. ఆయన ఒక ఇసుక ప్లస్ మరియు ఇతర వస్తువులు కొన్ని రవాణా చేస్తుంటాడు వాళ్ళ యొక్క ట్రాక్టర్లో.
కార్తీక్ ఫోన్.
అట్లాగే ఒకసారి కొంచెం వాళ్ళ గ్రామ అవసరాల నిమిత్తం ఇసుక తీసుకొని వెళ్తున్నాడంట. ఇసుక తీసుకొని వెళ్తుంటే కొంతమంది ఇక్కడ టాస్క్ ఫోర్స్ పోలీస్ వాళ్ళు వచ్చేసి అతన్ని ఆపబోయితే అతను తప్పించుకొని వెళ్ళిపోయిందంట. దాని తర్వాత ఇక్కడ ఆ టాస్క్ ఫోర్స్ పోలీస్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న పోలీస్ స్టేషన్లోంచి అతనికి పిలుపు రావడం జరిగింది. ఇక్కడ లోకల్ ఎస్ఐ గారు ఫోన్ చేసి ఇట్లా నువ్వు ఇసుక ఇసుకని తీసుకొని ఇట్లా దొంగతనంగా వెళ్తున్నావు అంట, నువ్వు అది ట్రాక్టర్ తీసుకొని నువ్వు పోలీస్ స్టేషన్కి అర్జెంటుగా రా అంటే అతను ట్రాక్టరు తీసుకొని అతను చంద్రమ్మ అనే వ్యక్తి ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత అతన్ని పైన ఇక్కడ ఒక కేసు నమోదు చేయడం జరిగింది. ఇట్లా ఇసుక అక్రమ రవాణా చేస్తున్నాడు అని చెప్పేసి ఒక కేసు నమోదు చేయడం జరిగింది. అప్పుడు ఇక్కడ ఉన్న సురేందర్ అని చెప్పేసి ఒక రైటర్ కానిస్టేబుల్ అతనికి నువ్వు నేను ఈ కేసులోంచి నీకు బెయిల్ ఇవ్వాలి అంటే ప్లస్ నీ యొక్క ట్రాక్టర్ రిలీజ్ కావాలి అంటే ఒక ట్వంటీ థౌజండ్ రూపీస్ లంచంగా ఇవ్వాలి అని చెప్పేసి అతన్ని డిమాండ్ చేయడం జరిగింది. అప్పుడు అతను ట్వంటీ థౌజండ్ రూపీస్ ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చిన తర్వాత అతన్ని ఇక్కడ స్టేషన్ బెయిల్ ఇచ్చేసి పంపించి బయటికి పంపించారట. దాని తర్వాత అతను ఒక పదిహేను వేల రూపాయలు తీసుకొచ్చి సురేందర్ అనే ఒక రైటర్ కానిస్టేబుల్కి ఇచ్చినాడు. ఇచ్చిన తర్వాత అతను మిగతా ఒక ఐదు వేల గురించి మళ్ళీ ఇంకా సతాయిస్తూ ఉంటే ట్రాక్టర్ రిలీజ్ చేయట్లేదు. అంతలోపల వీళ్ళు ఇక్కడ పోలీస్ స్టేషన్ నుంచి ఒక లెటర్ మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఒక లెటర్ రాశారు ఇట్లా ఈ ట్రాక్టర్ పైన రాస్తే ఆ లెటర్ పైన వాళ్ళు ఒక కేసు నమోదు చేసి వాళ్ళు కూడా ఒక పెనాల్టీ విధించడం జరిగింది, ఐదు వేల రూపాయల పెనాల్టీ. ఆ ఐదు వేల పెనాల్టీ డీడీ రూపంలో అతను కట్టేశాడు. కట్టిన తర్వాత ఇక్కడికి మళ్ళీ ట్రాక్టర్ రిలీజ్ కోసం అని చెప్పి ఆ లెటర్ని తీసుకొని వస్తే రిలీజ్ చేయడం కుదరదు, ఇంకా మిగతా ఐదు వేల రూపాయలు కూడా ఇవ్వాలా అని చెప్పేసి ఇక్కడ ఉన్న సురేందర్ కానిస్టేబుల్ అతనికి చెప్పడం జరిగిందని చెప్పేసి అతను మాకు ఒక ఫిర్యాదు చేసినాడు. సరే ఆ ఐదు వేల రూపాయలు మళ్ళీ తగ్గించమని చెప్పి ఇంకోసారి రిక్వెస్ట్ చేసుకోండి, ఇంకోసారి రిక్వెస్ట్ చేసుకుంటే ఐదు వేల నుంచి నాలుగు వేలకు తగ్గింది. సో టోటల్ ఆ నాలుగు వేల రూపాయలు తీసుకొని ఈరోజు ఇక్కడ వచ్చినప్పుడు అతను తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా దొరికాడు. సో టోటల్గా ఇరవై వేల నుంచి పదిహేను వేలు ఆల్రెడీ తీసుకున్నాడు, ఒక నాలుగు వేల రూపాయలు ఈరోజు తీసుకున్నాడు. సో అట్లా ఈరోజు అతని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. అది ప్రాసెస్ చేస్తున్నాము. ఇంకా దీంట్లో ఇంకెవరిదన్నా ఇన్వాల్వ్మెంట్ ఉందా ఏంటి ఏం సంగతి అనేది కూడా ఆ కోణంలో కూడా పరిశీలించడం జరుగుతుందండి.
సార్ ఇరవై వేలు ఓన్లీ
ఎవరెవరి పాత్ర ఉంది అనే విషయం అనే కోణంలో మేము we are probing into that.
Sir ఇరవై వేలు ఓన్లీ
కంప్లైంట్ తోటి కానిస్టేబులే డిమాండ్ చేశాడు.
Constable demand.
అయితే ఒక పదిహేను వేల రూపాయలు నీకు ఇంతకుముందే ఇచ్చాను కదా అని చెప్పేసి ఇతను చెప్పడం జరిగింది. చెప్తే అతను ఆల్రెడీ ఆ పదిహేను వేల రూపాయలు నేను తీసుకోలేదు సార్కి ఇచ్చానని చెప్పి అతను చెప్పడం జరిగింది. అందుకని ఇంక ఆ సార్ అంటే ఎవరు, మరి ఎవరికి ఇచ్చారు ఏంది అనేది కూడా మేము ఎగ్జామిన్ చేస్తున్నాం.
ఆ సార్ ఎవరు అనేది.
Okay okay sir, right.